ఇవి బెల్లం తాలికలు చేయటానికి గ్లాసుడి పిండికి గ్లాసున్నర నీళ్ళు పెట్టుకోవాలి. నీళ్ళు బాగా మరిగేటప్పుడు పిండి వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి మెత్తగా. అది ఉండలు కట్టకుండా చూసుకోవాలి. కొంచెం మూత పెట్టి మగ్గనివ్వాలి. కొంచెం మగ్గగా చల్లారిన తర్వాత మనం అది గిన్నెలోకి తీసుకుని ఉండలు చేసుకొని పెట్టుకోవాలి. ఈ లోపల బెల్లం గ్లాసుడి పిండికి గ్లాసున్నర పోసుకున్నాను నేను. కొంచెం పొడి పిండి కూడా చేసేటప్పుడు ఒత్తేటప్పుడు ఎక్స్ట్రా పడుతుంది కాబట్టి గ్లాసున్నర వేసుకున్న బెల్లం. 3 గ్లాసులు నీళ్ళు ఎసరు పెట్టుకొని బాగా బెల్లం కరిగిన తర్వాత ఇండియాలో అయితే వడబోసుకోవాలి. ఇక్కడైతే వడబోయని అవసరం లేదు అమెరికాలో. నేను అలాగా తాలికలు చేసుకుని బాగా బెల్లం నీరు మరిగేటప్పుడు బాగా అలా మరుగుతుండాలి. మరిగేటప్పుడు ఆ తాలికలు చేసిన విందులో వేసుకుంటే బెల్లం తాలికలు రెడీ అవుతాయి. వేసాక కొంచెం ఎక్కువ ఉడికిన తర్వాత కొంచెం సిమ్లో పెట్టి మగ్గనిచ్చుకోవాలి. ఇట్లా చేసుకుంటే బెల్లం తాలికలు రెడీ.